నమస్కారం. Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సమాజంలో పెళ్ళి, అదే పెళ్ళి పెద్ద ప్రమాదంగా మారింది. లేదు భయంకరంగా ఉంది. లేదు పెళ్ళి అనేది ఆర్థిక భారంతో మాత్రమే కాదు, అది అనేక అంశాలతో కూడుకొని ఉండి ఒక సమస్యగా మారింది. అది మామూలుగా ఒక కులంలో ఒక కులం, ఒక మతంలో ఒక మతంలో పెళ్లి చేసుకుంటే పెద్ద సమస్య, అంత పెద్ద సమస్య కంటే కాకపోయినా కులాంతర వివాహాలు చేసుకున్నప్పుడు, మతాంతర వివాహాలు చేసుకున్నప్పుడు అది హత్యల దాకా వెళ్తుంది. అందుకే అదంత భయంకరంగా మారింది. అది ఎప్పుడో ఎక్కడో ఇతర రాష్ట్రాల్లో అలాంటి సంస్కృతి ఉండింది అనుకున్నాం, కానీ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ విష సంస్కృతి వచ్చింది. ఏ సంస్కృతి వచ్చినా ప్రేమ ఆగదు, పెళ్ళి ఆగదు, ఇది ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి అంశము అని చెప్పి కుల నిర్మూలనా సంఘం, అసలు కులమే ఉండొద్దు అని చెప్పి ఒక సంస్థను పెట్టి, ఒక సంఘాన్ని పెట్టి, ఆ సంఘానికి అధ్యక్షులుగా ఉపాధ్యక్షులుగా ఉంటూ తమ జీవితాన్నే, అంటే మాటల్లో చెప్పడం కాదు, వాళ్ళే స్వయంగా ఆచరించి అనుభవించి జీవితం కొనసాగిస్తూ సమాజానికి ఈ విషయాల ఎడల సమాచారాన్ని అందిస్తున్నారు. సమాజాన్ని చైతన్యం చేయటం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళే మిత్రులు వహీద్ గారు, జ్యోతక్క మన స్టూడియోకి వచ్చారు. వాళ్ళిద్దరిని అడిగి అసలు నిజంగా ఈ పెళ్లి ఇంత సంక్లిష్టమైనటువంటి పెళ్లి విషయాలపైన మనం మాట్లాడుకుందాం. నమస్కారం అండి వహీద్ గారు, జ్యోతక్క నమస్కారం అమ్మా. చాలా సంతోషం మరిద్దరు మా స్టూడియోకి రావటం. మీరు మాటల్లో చెప్పటం కాకుండా చేతల్లో చేస్తూ చూపిస్తూ చెప్తున్నారు. ఇది సమాజానికి కావాలి. ఇంతకీ కుల నిర్మూలనా సంఘాన్ని ఎప్పుడు స్థాపించారు, ఎందుకు స్థాపించారు, దాని ఆశయాలేంటి, లక్ష్యాలేంటి?
కుల నిర్మూలన సంఘం నైన్టీన్ సెవెంటీ టూలో ఏర్పడింది.
ఓ
అప్పుడు సమాజంలో ఉన్నటువంటి అంత ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థను నిర్మూలిస్తే కానీ ఒక సమ సమాజం ఏర్పడదు అని గ్రహించినప్పుడు పెద్దలు చాలామంది, దాంట్లో ప్రధానంగా చెప్పాలంటే సురమౌళి గారు, వీరాస్వామి గారు అండ్ నాగేశ్వర్ గారు, డిజి రామారావు గారు, ప్రొఫెసర్ కేశవరాజ్ జాదవ్ గారు, బద్రి విశాల్ పిత్తి గారు, నాయన్ నరసింహారెడ్డి గారు, ప్రముఖ నాస్తిక ఉద్యమ నాయకులు లవణం గారు, ఇలాంటి మహామహులందరూ కలిసి ఈ సంఘాన్ని ఏర్పాటు చేశారు నైన్టీన్ సెవెంటీ టూలో.
ఓ ఓ అరే చాలా సెవెంటీ టూలో.
దీని ప్రధానంగా ఒకటే ఒకే లక్ష్యాన్ని ఏం పెట్టుకున్నారంటే కుల నిర్మూలన జరగాలి.
అప్పుడు మీ వయసు ఎంత సార్?
అప్పటికే నేను చాలా చిన్న పిల్లవాడిని.
మరి ఎట్లా?
అంటే కుల నిర్మూలన సంఘంలో నేను నైన్టీన్ నైంటీ టూలో మా పెళ్లి సందర్భంగా మాకు పరిచయమైన సంస్థ అది.
ఓకే. ఓ
మా పెళ్ళికి కూడా ప్రధానంగా కుల నిర్మూలన సంఘం.
అంటే అదే ప్రారంభమైన ఇరవై సంవత్సరాల తర్వాత.
ఎస్, మా పెళ్లి తర్వాత ఇంకా ఒక కార్యకర్తగా దాంతో మా పెళ్లి ఆ సంస్థలోనే జరిగింది.
గ్రేట్,
అలా మేము అక్కడ కార్యకర్తలుగా క్రమంగా పనిచేస్తూ ముందుకెళ్తా ఉన్నాం.
చాలా సంతోషం. వహీద్ గారు, ఈరోజు తల్లిదండ్రులకు, మీరు తల్లిదండ్రులు గనుక పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లల పెళ్ళిళ్ళు, మగపిల్లలైనా అవుతుంది, పెద్ద భారంగా మారుతూ ఉంది, కష్టంగా మారుతూ ఉంది, భయంగా ఉంటా ఉంది. పిల్లల్ని కంటున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఆడ తర్వాత వాళ్ళు పెరిగి పెద్ద స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే స్థితికి వచ్చేసరికి ఆ పిల్లల మీద, ఆ పిల్లల మధ్య, తల్లిదండ్రుల మధ్య అగాధం ఏర్పడుతుంది. ఎందుకు ఈ పిల్లల ఎడల అలాంటి పరిస్థితి ఉంది?
ముఖ్య
పెళ్ళి అనేది ఎందుకు అంత సమస్యగా మారుతూ ఉంది?
ఇక్కడ సమస్య ముఖ్యంగా ఎక్కడ వస్తుందంటే, తల్లిదండ్రులు తమ పిల్లలకు పుట్టినప్పటి నుంచి అన్ని సమకూరుస్తారు. వాళ్ళకి ఇష్టమైన బట్టలు కొనిస్తారు, చెప్పులు కొనిస్తారు, కంప్యూటర్ అంటే కంప్యూటర్ తెచ్చిస్తారు, ఏం చదవాలంటే అది చదివిస్తారు.
సార్ సార్
అంతవరకు చాలా బాగుంది. కానీ ఎప్పుడైతే తన జీవిత భాగస్వామిని ఎంచుకునే సమయం వస్తుందో అప్పుడు మాత్రము నువ్వు చాలా చిన్న పిల్లవి, నీకు తెలియదు, మేం మాత్రమే నిర్ణయిస్తాము అని.
<laughs> ఎస్
మళ్ళీ దీనికి ఏంటంటే కులము లేదా మతము ఇవి ముడిపడి ఉండడం, దానితో పాటుగా ఒక ఫాల్స్ ప్రెస్టీజ్గా, దాని ఒక హానర్గా, ఒక పరువు కిందికి తీసుకోవడము.
ఓ తీసుకోవటం
మరీ ముఖ్యంగా ఆడపిల్లలను అంటే పరువుతో కంపేర్ చేస్తూ ఒక ఆస్తిలాగా, ఒక వస్తువులాగా ట్రీట్ చేయడం అక్కడ ప్రధానంగా సమస్య వస్తుంది.
సమస్య వస్తుంది.
దీన్ని కనుక అధిగ అధిగమించగలిగితే పిల్లలతోటి ఎప్పుడైతే అంటే తమ వాళ్ళ వయస్సు రీత్యా పెరుగుతున్న క్రమంలో ఇంట్లో కూడా అన్ని విషయాలను చర్చించేటువంటి ఒక సానుకూలమైన వాతావరణం ఉండాలి.
ఓకే ఓకే
సమాజంలో జరుగుతున్న చెడు ఏంటిది, మంచి ఏంటిది, ఏది మంచి, ఎలా ఉండాలి, ఎవరితో పంచుకోవాలి, ఖచ్చితంగా ఆ వాతావరణం ప్రతి ఇంట్లో కల్పించాలి.
ఓకే పిల్లలతో పంచుకోవాలంటారు. పిల్లలకు కూడా అలాంటి అవకాశం కల్పించాలి. అచ్చా,
ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా మెలగాలి తల్లిదండ్రులు ఇద్దరు కూడా.
బేలగా
అప్పుడు మాత్రమే వాళ్ళు అన్నీ అర్థం చేసుకుంటారు. పిల్లలు వయసుతో పాటుగా చాలా ఉన్నతంగా ఆలోచించగలుగుతారు.
ఓకే
వాళ్ళు వాళ్ళకి ఆ పరిపక్వత ఉంటుంది.
కాదు
కాబట్టి ఆ వాతావరణం కనుక మనం కల్పించినట్లయితే అన్ని విషయాలు కావచ్చు, దాంట్లో ప్రేమ పెళ్ళిళ్ళు కావచ్చు, ఎవరు ఎటువంటి భాగస్వామిని ఎంచుకోవాలి, భవిష్యత్ ఎలా ఉండాలి, ఏ వయసులో పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు చేసుకుంటే ఎలాంటి సమస్య, ఇట్లాంటి అన్ని కనుక చర్చకు వస్తే వాళ్ళు కరెక్ట్గా ఒక నిర్ణయం తీసుకునేటువంటి పరిపక్వత వాళ్ళకి వస్తుంది.
ఓకే ఓకే అంతే, అన్నీ ఉంటాయి ఇంకా వాళ్ళ జీవితం, వాళ్ళ భవిష్యత్తు. ఓకే ఓకే
వాళ్ళు ఏదైనా ప్రపోజల్ పెట్టినప్పుడు కూడా వాళ్ళు దాన్ని సానుకూలంగా ఆలోచించే మనస్తత్వం తల్లిదండ్రులకు ఉండాలి.
తల్లిదండ్రులకు ఉండాలి.
అప్పుడు ఇది ఈ సమస్యకు ఒక చక్కటి పరిష్కారం దొరుకుతుంది.
వహీద్ గారు, ఆదిమ కాలము నుండి ఒక రకంగా ప్రకృతి ధర్మంగా కూడా కొనసాగుతుంది. ఏంటంటే స్త్రీ పురుషుల మధ్య అది పుడుతుంది, అది ప్రేమగా మారుతుంది, పెళ్లి చేసుకోవటం అనేది ఆదిమ కాలం నుండి ఉంది. అది ఏ ఏ దేశం అన్నా కానివ్వండి, ఏ ప్రాంతం అన్నా కానివ్వండి, ఏమన్నా కానివ్వండి, అది మనిషి అన్నా కానివ్వండి, జంతువు అయినా కానివ్వండి. కానీ ఇట్లా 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 ఏర్పడేటువంటి దాన్ని ఆనాడు ఈరోజు దేవుళ్ళుగా లేకపోతే రకరకాలుగా పూజిస్తున్నటువంటి వాళ్ళందరూ వాళ్ళందరూ ఆచరించినటువంటి దాన్ని ఈనాడు దాన్ని వ్యతిరేకించేటువంటి పరిస్థితి వాళ్ళే వస్తూ ఉంది. అసలు మరి ఇలాంటి ప్రేమ, పెళ్లి, స్త్రీ పురుష ఆకర్షణ మంచిదా చెడ్డదా?
ఇది మీరు అన్నట్టుగా స్త్రీ పురుషుల మధ్యన లేదా అది జంతువులు కావచ్చు, పక్షులు, అపోజిట్ జెండర్ ఎవరైనా కానీ ఒక ప్రకృతి సిద్ధమైనటువంటి ఒక ఆకర్షణ అనేది ఉంటుంది.
Opposite gender
ప్రకృతి దాని యొక్క మనుగడ కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అది చాలా అవసరం కూడా ప్రకృతి. అయితే ఇది ఏదో కొత్తగా ఎస్ అయితే ఈరోజే కొత్తగా ఈ ప్రేమ పెళ్ళిళ్ళు వచ్చినాయి లేదా అన్న ఏమి లేదు, ఇది అట్లాంటిది ఏమి కాదు.
సమాజ అభివృద్ధి కూడా ఆ విధంగానే ఏర్పడుతుంది అన్నట్టు.
మనిషి పరిణామ క్రమం చెందిన క్రమం, ఆ క్రమంలో కూడా ఎవరికి ఇష్టమైన వాళ్ళతోటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, సహజీవనం చేశారు. పెళ్ళిళ్ళ తర్వాత వచ్చినాయి. ఆ తర్వాత అంతకంటే ముందు అట్లా జీవితకాలాన్ని కొనసాగిస్తూ వచ్చిన క్రమంలో మరింత పరిపక్వత చెందిన దశలో పెళ్లిళ్ళ యొక్క ఆవశ్యకత ఏర్పడింది.
Yes sir, yes sir, ఎస్
అంటే ఒక ఇద్దరిని భార్యాభర్తలుగా గుర్తించడం, వాళ్ళ పిల్లలకు ఒక గుర్తింపు రావడం, చట్టపరమైనగా ఇవన్నీ అనేది తర్వాత వచ్చింది.
సార్.
అయితే మీరు అన్నట్టుగా ఇప్పుడు పురాణ కాలంలో కనుక చూసినట్టయితే మనకు అనేక కొన్ని వందల వేల సందర్భాలు కనిపిస్తాయి.
అనేక ఉదాహరణలు.
కులాంతరాలు, అసలు వేరే వేరే రెండు గ్రూప్ల మధ్యన అట్లా అనేకమైన పెళ్ళిళ్ళు మనకు కనిపిస్తాయి.
అవును అవునవును అవును.
కానీ ఇప్పుడు మాత్రం ఏంటంటే మనము ఒక గిరి గీసుకొని కులాలు బాగా బలపడిపోయి ఎవరికి వారుగా ఒక గిరి గీసుకొని ఇటువంటి జీవన విధానానికి అలవాటు పడి అదే సహజమైనది, అదే కరెక్టు అనేటువంటి ఒక మైండ్ సెట్తో రావడం వల్ల ఈ యొక్క ఏర్పడింది ఇదంతా కూడా.
ఎస్, అవును.
కాబట్టి ఇప్పుడు ప్రేమ వివాహాలను ప్రత్యేకంగా చూడడము, అదొక వింతైన విషయంగా, నేరంగా పరిగణించడము, అటు మీడియా కూడా దాని పట్ల ఒక వివక్షగా చూడడము, ఏదైనా సంఘటన జరిగినప్పుడు లేదా ఇద్దరు విడిపోయినప్పుడు ఏదైనా సంఘటన జరిగితే మీడియాలో ముందుగా ఫలానా వాళ్ళు ఫలానా సంవత్సరంలో ప్రేమ పెళ్లి చేసుకున్నారు అని ప్రత్యేకంగా రాస్తారు.
నేరంగా చూడటం. అవును.
కానీ వేరే ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజెస్లో కూడా అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి, నేరాలు జరుగుతున్నాయి, విడాకులు జరుగుతున్నాయి.
అనేకం అనేకం
కానీ అక్కడ ఎవరు కూడా ప్రత్యేకంగా ఇది పెద్దలు కుదిర్చిన పెళ్లి అని రాయరు.
రాయరు.
ఆ వివక్ష అనేది ఉంటుంది. ఇది ఒక్క సంఘటన అయినా కూడా చాలా పెద్దగా కనిపిస్తుంది. ఆ ఫోకస్ చేయడం అనేది కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ప్రేమ అంటే త్యాగం అని కూడా చెప్పొచ్చు.
ఓ
ఎందుకంటే ముఖ్యంగా ఏదైనా ఒక బిజినెస్ కానీ ఒక అండర్స్టాండింగ్, ఒక అగ్రిమెంట్ అయినప్పుడు కేవలం లాభాల మీదనే మనకు దృష్టి ఉంటుంది.
అవును.
కానీ వేరే పెళ్లి అనే ఈ ఒప్పందంలో ఒకరి తనకేం కావాలి అనేది ఇక్కడ అర్థం కావాలి, ఇక్కడేం కావాలో అక్కడి నుంచి అర్థం కావాలి.
జీవితమే.
అంటే తన కోసం నేను దిగాలి, ఆమె నా కోసం ఆమె ఒక మెట్టు దిగాలి.
ఓకే
సెంటర్ పాయింట్కి వచ్చి అండర్స్టాండింగ్ వచ్చినప్పుడే అది దాన్ని సార్థకం అవుతుంది.
ఓకే
లేదా ఎవరి స్థానంలో వాళ్ళే ఉండి నువ్వే ఎదగాలి లేదా నువ్వే కిందికి రావాలనుకుంటేనే తప్పు.
అలాగే పెళ్ళిళ్ళ విషయంలో తల్లిదండ్రులు ఇంకా ఎలాంటి జాగ్రత్తలు వాళ్ళ పిల్లలకు, అంటే అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ, ఒకటి ఏది నిజమైన ప్రేమో ఏది కాదో తెలుసుకోమని చెప్పటం బాగుంది. సో దాంతోపాటు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎందుకంటే ఈరోజు టీనేజీ వాళ్ళే చాలా ఇదవుతున్నారని తెలుస్తుంది. ఇందుకు సోషల్ మీడియా ఒక ప్రధాన కారణంగా ఉంది అని అంటున్నారు. అందుకని తల్లిదండ్రులు ఇంకా ఎలాంటి జాగ్రత్తలు చెప్పాలి
మనకు చట్ట ప్రకారంగా ఆడవాళ్ళకైతే పద్దెనిమిది ఏళ్ళు, మగవాళ్ళకైతే ఇరవై ఒక్క ఏళ్ళు పెళ్ళి, అంటే అఫీషియల్గా వాళ్ళు పెళ్లి చేసుకోవాలి.
సార్?
కానీ ఆ వయసుకు వరకు వాళ్ళకి అంతగా పరిపక్వత అనేది రాదు, అండ్ చదువులు కూడా పూర్తి కావు.
రాదు. అవును,
కాబట్టి ముందుగా చదువుల పట్ల ఫోకస్ చేసి తమ జీవితంలో స్థిరపడడానికి, తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి దాని మీద ఫోకస్ చేయడం ఒకటైతే, తల్లిదండ్రులు ప్రధానంగా తను ఎక్కడ ఎక్కడ ఎవరిదన్నా ప్రపోజల్ తీసుకొచ్చి పెడుతుంది అనేది భయపడడం అంటే ఒక యుక్త వయసు రాగానే ప్రధానంగా ఆడపిల్లల విషయంలో ఎప్పుడు ఏం చెప్తుందో అని చెప్పేసి వెంటనే ముందు పెళ్లి చేసి బయటికి పంపించారు, ఎవరినో ఒకరిని అంటబెట్టాలి అనే మైండ్ సెట్ తోటి ఉంటున్నారు.
ఎస్ సార్, ఉంటారు. ఆ ఆలోచనతో పని లేదు.
ఎస్, అక్కడ ఏంది ఏమవుతుందంటే తనకి ఇష్టమా కాదా, ఇద్దరిది ఈడు జోడు కలుస్తుందా లేదా, వాళ్ళ మెంటాలిటీలు కలుస్తాయా, ఏం ఆలోచించట్లేదు.
లేదా
అలా చేసేయడం తొందరపాటు చర్యలు కొన్ని అవుతున్నాయి. అయితే ఉండాల్సింది ఎట్లా ఉండాలంటే వాళ్ళ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా గౌరవించాలి. ముందుగా దాన్ని ప్రయారిటీ ఇవ్వాలి కూడా.
ఎస్,
తనకు ఎవరు నచ్చుతున్నారు, ఎటువంటి వాళ్ళు కావాలి, ఆమె కోరుకుంటే ఆమె ఎంచుకుంటే ఓకే, అదర్వైజ్ వీళ్ళు చూసినా కూడా ఆమెను కాన్సెప్ట్ తోటి తీసుకొని చూడాలి, అంగీకారంతో ఆమె ఎటువంటి వాళ్ళని కావాలి అనేది ముఖ్యంగా కావాలి.
తన అంగీకారంతో. ఇది అసలు పాయింట్.
ఇంకోటి ఏంటంటే జీవిత భాగస్వామిని ఎంచుకునేటువంటి హక్కు మనకు రాజ్యాంగమే ప్రతి ఒక్కరికి కల్పించింది, దాన్ని గౌరవించాలి.
ఓకే,
ఎవరి మీద కూడా బలవంతంగా రుద్దకూడదు, తల్లిదండ్రులైనా సరే.
గొప్ప విషయం చెప్పారు. ఈ సందర్భంగా మీరు అన్న విషయం నాకు బాగా గుర్తొచ్చింది. నాకు ఇద్దరు కొడుకులు సార్, మీకు ఇద్దరు బిడ్డలు, నాకు ఇద్దరు కొడుకులు. ఒక బిడ్డ బిడ్డ పెళ్ళి ఎప్పుడో చాలా ఏళ్ళ కింద అయిపోయింది. ఆ కొడుకులకు నేను చెప్పాను, మీ ఇష్టం వచ్చిన వాళ్ళను మీరు చూసుకొచ్చుకోవాలి, నేను పెళ్లి చేస్తాను. నేను చూడటానికి కూడా పోలేదు సార్. వాళ్ళు పోయిర్రు, వాళ్ళ అమ్మ పోయింది, వాళ్ళు ఓకే అనుకున్నారు. నేను ఎంగేజ్మెంట్ రోజు పోయినా. అలా ఇలా గనక తల్లిదండ్రులు వహీద్ గారు చెప్పినట్టు గనక పాటిస్తే, అసలు ఆ పిల్లగానికి ఏం కావాలి, ఆ పిల్లకి ఏం కావాలనో పాటిస్తే సర్వ సమస్యలు పరిష్కారం అవుతాయి. ముందు వాళ్ళని ప్రేమిద్దాం అంటే వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళ మాటలు విందాం,
అయితే ఎటువంటి వ్యక్తిని ఎంచుకోవాలనేటువంటిది మాత్రం తల్లిదండ్రులు కొంత ఇన్పుట్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి.
ఖచ్చితంగా ఇవ్వాలి.
అంటే పై పై అందాన్ని చూసా, వ్యక్తిత్వాన్ని చూసా, డబ్బును చూసా, ఇది మాత్రం ఖచ్చితంగా పిల్లలకు తెలియదు కాబట్టి ఇన్పుట్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి.
డబ్బును చూసా, అధికారాన్ని చూసా,
ఫైనల్ డెసిషన్ పిల్లలది అయి ఉండాలి.
రైట్. వహీద్ గారు, జ్యోతక్క ఒక మంచి విషయం చెప్పింది. కులం మతం ఓటు, కులం మతం ఓటు విడదీయరాని సంబంధం ఉంది అని. మరి ఇలాంటి విషయంలో ఇప్పుడు ఈ కల్చర్ బాగా పెరగటానికి ఏం కారణం? కులం కల్చర్ పెరగటానికి, మతం కల్చర్ పెరగటానికి, ఓటుకు సంబంధం కల్పించటానికి ఏం కారణం?
అంటే గత ముప్పై ముప్పై ఐదేళ్లుగా కనుక చూసుకుంటే మనము కుల స్పృహ పెరుగుతున్నది. అంటే స్పృహ యాక్చువల్గా పెరగట్లేదు కాదు, అస్తిత్వం కోసము కనీసం గుర్తింపు లేనటువంటి వాళ్ళు కూడా తమ అస్తిత్వం కోసం ఒక పోరాటాన్ని అందుకున్నారు.
ఓకే
దానికి ప్రధానంగా కులం పేరు మీద యునైట్ అవుతున్నారు, చైతన్యవంతమవుతున్నారు, ఒక కుల సంఘం పేరు ఎత్తుకొని వస్తున్నాయి.
ఓకే ఓకే అవును.
ఈ కుల సంఘాలు అనేది అప్పటి నుంచి మొదలైనవి. అయితే అదంతా కూడా ఒక ఆహ్వానించదగ్గ పరిణామమే. పైకి మనకు అది కుల స్పృహ పెరిగిపోతుందని అనిపిస్తుంది, కానీ కుల స్పృహ అనేది కాదు. అది తమకు తాము చైతన్యవంతమై తమ హక్కుల కోసం ముందుకొచ్చిన సందర్భం అది. అయితే వాళ్ళ అంతిమ లక్ష్యం ఖచ్చితంగా అంబేద్కర్ చెప్పినట్టుగా కుల నిర్మూలన అయి ఉండాలి. ఇంకొకటి ఏంటంటే
సో కుల సంఘాల యొక్క లక్ష్యం కానీ, కుల హక్కుల కోసం పోరాటం కానీ, కుల స్పృహ కానీ కుల నిర్మూలనల కోసమై ఉండాలి, కుల సంఘటితం కోసం కాదు.
ఎస్ అయి ఉండాలి, అంతిమ కాదు అది.
చాలా బాగా చెప్పారు.
అంటే అంతిమ లక్ష్యం ఖచ్చితంగా అది ఉండాలి. అట్ the same time అగ్రవర్ణాల కుల సంఘాలు కూడా ఉన్నాయి, కొన్ని వందల ఏళ్ల నుంచి ఉన్నాయి, చాలా చాలా వందల ఏళ్ల నుంచి ఉన్నాయి.
అవే ముందున్నాయి కదా, వీళ్ళు ఎప్పుడు పెట్టుకున్నారు?
తొడలు కొడుతున్నారు వాళ్ళు.
అదే వందల ఏళ్ల నుంచి వందల ఏళ్ల నుంచి ఉన్నాయి అవి.
వాళ్ళ కుల సంఘాల మీటింగులలో తొడలు కొడుతున్నారు.
అయితే వాళ్ళు ముందుగా ఆ దాంట్లో నుంచి బయటపడాలి.
ఓకే,
కుల నిర్మూలన అనేది అక్కడి నుంచి మొదలు కావాలి.
అక్కడి నుంచి మొదలు.
ఎందుకంటే ఇప్పుడు వీళ్లకు అనేక సమస్యలు ఇప్పుడిప్పుడే కనీసం కళ్ళు తెరుస్తున్నారు.
అవును అవునవునవును
కళ్ళు తెరి చిన్న పాప కళ్ళు తెరిచినంత ఆ స్థాయిలో ఉన్నారు వాళ్ళు, ఎక్కడో ఉన్నారు.
ఉన్నారు
అయితే ఆ కుల నిర్మూలన అనేది, ఆ క్యాస్ట్ డీకాస్టిఫైయింగ్ అనేది పైనుంచి రావాలి, పైన మొదలు కావాలి.
అనేది.
దాని ప్రభావంతో మెల్లిగా క్రమంగా కింది వరకు రావాలి.
చాలా గౌరవిస్తారు.
అందుకని ప్రేమ వివాహాలు విఫలం కాదు.
కాదు
ఇలా ఉండటానికి ఈ సమాజంలో ఉండేటువంటి రుగ్మతల కారణము.
రుగ్మతలు కారణం.
అదే అంటే ఇప్పుడు ప్రేమ వివాహం కావచ్చు, అంటే వాళ్ళు విఫలం అనేది ఒక రకంగా కంపారిటివ్గా కానీ చూస్తే మనము ప్రేమ వివాహాల్లో విఫలత విఫలం చెందినవి చాలా తక్కువ పర్సంటేజ్ పరంగా చూసుకుంటే
సో ఏ వివాహాలైనా విఫలాలు ఉంటాయి.
ఉంటాయి. కానీ ఇంకా ఒక రకంగా ఇక్కడ తక్కువ. ఎందుకంటే ఒకరినొకరు అర్థం చేసుకొని ముందే ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఎస్ నాకు నచ్చితేనే ముందుకెళ్తారు, పెళ్లి దాకా పోతుంది అది.
ఎస్, అంతే కదా.
కాబట్టి ఇక్కడ విఫలమయ్యే పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది, ఉండొచ్చు కానీ తక్కువ ఉంటుంది.
ఎస్ ఎస్
అక్కడ ఎక్కువ ఉంటుంది, కానీ ఫోకస్ మాత్రం దీని మీద ఎక్కువ ఉంది సమాజాన్ని.
అవును
అది ఇంకొకటి ఏంటంటే విడాకులు అనేది ఒక పరిపక్వమైన సమాజానికి చిహ్నంగా నేను అనుకుంటాను. ఎట్లున్నా సరే అంటే డోలీ జాయతో డోలీ సై అనేది ఒకటి ఉంది మనకు.
ఆనా యా
అంటే ఇంట్లో నుంచి నువ్వు పెళ్ళి వెళ్తే భర్త ఇంట్లో నుంచి శవమై మాత్రమే బయటికి రావాలి, నువ్వు ఎక్కడ ఎటువంటి పరిస్థితి ఉన్నా భరిస్తూ నువ్వు గడపాలి అనేది ఉంది.
రావాలి, ఉండాలి అనే సంస్కృతి ఒకప్పుడు ఉంది.
కానీ అవసరం లేదంత.
ఎస్,
ఎందుకంటే ఏదైనా అండర్స్టాండింగ్లో తేడాలు రావచ్చు, భరించలేని పరిస్థితుల్లో ఖచ్చితంగా బయటికి రావాల్సిందే.
అవును, ఆమెకు ఆ స్వేచ్ఛ ఉండాలి, ఆమె మనిషి.
అంటే ఒక సమా సమానత్వం అనేది కనిపిస్తుంది అక్కడ.
ఎస్.
అది విచ్చలవిడితనంగా దాన్ని తీసుకోకుండా అదొక సమానత్వానికి చిహ్నంగా అది భావించవచ్చు.
తల్లిదండ్రులారా, వహీద్ గారు చెప్పారు, బిడ్డలకు స్వేచ్ఛనిద్దాం, ఆలోచించే స్వేచ్ఛనిద్దాం, నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛనిద్దామని. చాలా సంతోషం. వహీద్ గారు, మరి ఇలాంటి వాటి పట్ల సమాజం, ప్రభుత్వం, కుటుంబం ఎలాంటి బాధ్యత వహించాలి? ఈ సం ఇలాంటి సంసారాలు, ఇలాంటి ప్రేమ వివాహాలు మరింత మరింత అభివృద్ధి చెందటానికి, నిలబడటానికి, బలపడటానికి.
వివాహాలు అంటూ జరిగితే ఖచ్చితంగా ప్రేమ వివాహాలే జరగాలి.
ఓ
ఎందుకంటే కలిసి జీవితాంతం ఉండాల్సింది వాళ్ళే కాబట్టి ఆ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్తో జరగాల్సిన పెళ్ళిళ్ళే నిలబడతాయి. అటువంటి వ్యవస్థ రావాలి, అటువంటి సంస్కృతి కూడా బలపడాలి.
ఓకే,
దీనికి సమాజం కానీ ప్రభుత్వాలు కానీ అండగా నిలబడాలి వాళ్ళకి. అటువంటప్పుడే అంటే ఇప్పుడు ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి, తల్లిదండ్రులు కులాలకు కులాల వారీగా కానీ మతాల వారీగా కానీ ఆ గిరి గీసుకొని ఉండడం వల్ల దానికి బాండ్ అయిపోతున్నారు.
మళ్ళా
పిల్ల కొంత లోపల ఇష్టం ఉన్నా కానీ సమాజానికి భయపడి వ్యతిరేకిస్తున్నారు, పిల్లలకు వ్యతిరేకంగా వెళ్తున్నారు.
వ్యతిరేకిస్తున్నారు. అవును,
అట్లా కాకుండా ఒక సానుకూలమైన ధోరణితోటి పిల్లల పట్ల అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే సంస్కృతి రావాలి మనకు.
రైట్. వహీద్ గారు, రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో Shakti Vahini versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు సారాంశం ఏంటి? దాని అమలు తీరుతెన్నులు ఏ విధంగా ఉన్నాయి
అది చాలా కీలకమైన తీర్పు అండి. అది supreme court Shakti Vahini versus Union of India ఇద్దరి మధ్యలో జరిగినటువంటి కేసులో టూ థౌజండ్ ఎయిటీన్లో దాని మీద తుది తీర్పు వచ్చింది.
sir? ఓకే
అందులో ఒక చాలా పెద్ద తీర్పు అది. అందులో చాలా గైడ్లైన్స్ ఇచ్చారు.
ఓకే
అంటే ఇటువంటి సందర్భాల్లో ఏ రకంగా వ్యవహరించాలి, పోలీసులు ఏ విధంగా ఉండాలి, ప్రభుత్వం ఏ ఏ విధంగా ఉండాలి, కోర్టులు ఏ విధంగా ఉండాలి, ప్రతి విషయాన్ని దాంట్లో చాలా క్లియర్గా గైడ్లైన్స్ ఇచ్చారు.
ఎస్ సార్.
అటు నార్త్ ఇండియాలో ఖాప్ పంచాయతీ అనేది మనకి ఇక్కడ ఉండదు.
అవును, కాపు పంచాయతీలు
ఆ ఖాప్ పంచాయతీ అటువంటి అవకాశం ఉంది అని అనిపిస్తే కనుక దాన్ని పర్యవేక్షించాలి, పోలీసులు వెంటనే అక్కడికి వెళ్ళాలి,
వాళ్ళకు రక్షణ కల్పించాలి.
రక్షణ కల్పించాలి. అండ్ అటువంటి ఖాప్ పంచాయతీలు అసలు జరగకుండా చూడాలి.
జరగ అదే అదే
ఆ బాధ్యుల పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
అవును.
ఇక్కడి నుంచి మొదలయ్యి కంప్లైంట్ ఇస్తే దాన్ని ఎట్లా రికార్డ్ చేయాలి, ఎవరైనా వివాహం చేసుకోవడానికి ముందుకొచ్చి రక్షణ కల్పించమంటే దాని పట్ల ఎట్లా ఉండాలి, వాళ్ళ పట్ల ఏదైనా వివక్షతోటి దాడులు జరిగితే ఏ రకంగా దాన్ని స్పందించాలి.
ఓ, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు పేర్కొనబడ్డాయి.
ఎస్, అండ్ స్టేట్లో మన రక్షణ హోమ్స్, ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ హోమ్స్ ఏర్పాటు చేయాలి.
వాళ్ళకు ఈ యువత యువకులకి.
ఎస్, అక్కడ కౌన్సిలింగ్ జరగాలి.
ఓకే
అండ్ ఒకవేళ దాడులు జరిగి ఏదైనా నేరాలు జరిగినప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి, ఆరు నెలల లోపు ఆ నిందితులను శిక్ష పడే విధంగా చూడాలి అనేది అన్ని రాష్ట్రాలకు కూడా డీజీపీలకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పంపించారు.
ఓకే, ఉన్నాయి.
ఇప్పుడు ఈ టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన ఈ గైడ్ లైన్స్ ఏదైతే ఉన్నదో అది చాలా మందికి దానిపైన అవగాహనే లేదు.
Waheed, మీరు అవగాహన కల్పించడానికి వాటిని ఏవి ఏదైనా ప్రచురించి పెడుతున్నారా లేక ఎట్లా?
ఈ మధ్యనే ఒక పోలీస్ స్టేషన్ ఒక డిఎస్పీ దగ్గరికి వెళ్ళాము, ఒక పరువు హత్య, కులదురహంకార హత్య సమస్య పైన.
దా
అక్కడ ఈ గైడ్ లైన్స్ అన్నీ ఉన్నాయి కదా, దీనిపై ఎట్లా మీరు ఏం స్పందించబోతున్నారంటే ఆయనకు తెలియదు అది. అయితే నేను అప్పటికప్పుడు ఆయనకి ఇచ్చాను. అంటే పరిస్థితి అర్థం చేసుకోండి, ఒక డిఎస్పి స్థాయి వ్యక్తులకు కూడా దీనిపైన అవగాహన లేదు.
గైడ్ లైన్స్ ఉన్నట్టు కూడా తెలియదు, ఇంకెవరు రక్షిస్తారు?
కాబట్టి దాని మీద ముందు కనీసం కొత్త చట్టం అనేది రావాలి.
ఎస్,
యాక్చువల్గా ఆ చట్టం వచ్చే వరకు ఉన్న చట్టాన్నైనా పాటించాలి కదా.
పాటించాలి కదా
దాంట్లో ఉన్న గైడ్ లైన్స్ కనుక పాటిస్తే చాలా వాటికి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
పరిష్కారం. అవును
అందులో ప్రొటెక్షన్ హోమ్స్ కూడా పెట్టారు, ఆ ప్రొవిజన్ కూడా ఉండాలని చెప్పేసి దాన్ని కొన్ని స్టేట్స్ పాటిస్తున్నాయి. ఒక మూడు స్టేట్లు ఇప్పటి వరకు ప్రొటెక్షన్ హోమ్స్ను ఏర్పాటు చేశారు. మహారాష్ట్రలో ఈ మధ్యన చేశారు, హర్యానాలో చేశారు. అక్కడ ఏంటంటే దానివల్ల ఉపయోగం ఏంటంటే ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనే ఒక అండర్స్టాండింగ్ వస్తారు.
సార్,
అటువంటప్పుడు వాళ్ళు ఇంట్లో నుంచి కనుక బయటకు వచ్చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు? ఆ ఎటు దిక్కు తెలియక వాళ్ళు
కాబట్టి ప్రొటెక్షన్ హోమ్స్ ఉండాలి,
ఉండాలి. అది లేనప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఎక్కడో పోయి మాలాంటి వాళ్ళ దగ్గర వస్తే చాలా తక్కువ మంది మా దగ్గర రీచ్ అవ్వగలుగుతున్నారు.
రక్షణ ఇస్తారు ఏదో రకంగా.
లేని పక్షంలో వాళ్ళు ఎక్కడెక్కడో వెళ్ళి తెచ్చుకున్న కొన్ని డబ్బులు అవన్నీ అయిపోయిన తర్వాత ఆ తర్వాత వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అయిపోయిన తర్వాత
ఏ రైలు కిందనో లేదా ఉరి వేసుకోనో చాలామంది.
ఏదో ఏదో
దీనివల్ల దేశం మొత్తంలో ప్రతి సంవత్సరం కొన్ని వేల సంఖ్యలో ఇటువంటి యువతి యువకులను పోగొట్టుకుంటున్నాం. ఇది దేశ సంపదకు చాలా చాలా పెద్ద నష్టం.
పోగొట్టుకుంటున్నాం, నష్టం జరుగుతుంది.
అది కూడా దీన్ని మనం నివారించవచ్చు.
ఈ మధ్య మన తెలంగాణ ప్రభుత్వం జనగణన సర్వే చేస్తున్నటువంటి సందర్భంగా మీరు ఒక విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. అదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం మొత్తం అన్ని రాష్ట్రాలు కూడా అదే విషయాన్ని అమలు చేయాలని మీరు అంటున్నారు. దాంట్లో వివాహితుల, ఇది ప్రేమ వివాహితుల వివరాలు కూడా అందులో ఉండాలి అని, దానివల్ల ఏంటి ఉపయోగం, మీ ఉద్దేశం ఏంటి?
ముందుగా మేము మొన్న గత సంవత్సరం తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన సామాజిక కులగణన, సామాజిక సర్వే ఏదైతే జరిగిందో అందులో కులరహితులను, మతరహితులను, అలాగే కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళ వివరాలు ఇవి కూడా నమోదు చేయమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
కులాంతర
కలెక్టర్ ఆఫీస్లో కానీ, ఆ బీసీ కమిషన్ చైర్మన్కి కానీ అందరికీ మేము అర్జీ ఇవ్వడం జరిగింది.
సార్,
కానీ దానివల్ల ఏం ఉపయోగం లేనప్పుడు తప్పని పరిస్థితుల్లో మేము హైకోర్టుకి వెళ్ళాము. మా సంఘం ఆధ్వర్యంలో, ఎస్ మా సంఘం ఆధ్వర్యంలో నేను, మా జనరల్ సెక్రటరీ మా కృష్ణచంద్ ఇద్దరం కలిసి మేము హైకోర్టుకి వెళ్ళాము.
ఓ దీని మీద హైకోర్టుకు వెళ్ళారు, చాలా పెద్ద పని చేశారు సార్.
అయితే చాలా తక్కువ సమయంలో జడ్జి గారు ఒక చక్కటి ఒక మధ్యంతర ఉత్తర్వు ఇచ్చారు. దీన్ని అమలు పరచండి అని చెప్తూ ప్రభుత్వానికి ఒక డైరెక్షన్ ఇచ్చారు.
దాన్ని తెలంగాణ హైకోర్టు దాన్ని తెలంగాణ గవర్నమెంట్ కూడా సానుకూలంగా స్పందించి వెంటనే ఆ ఫార్మాట్ను మార్చి కులరహితులకు ఒక కాలం, మతరహితులకు ఒక కాలం, అట్లాగే కులాంతర వివాహం మీ కుటుంబంలో జరిగిందా అని కూడా చేర్చారు.
మన తెలంగాణ హైకోర్టు అనే అంశాన్ని కూడా చేర్చారు.
దేశం చరిత్రలోనే ఇది మొదటిసారి జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. అది
You are so great, you achieved it.
Yes, దీని మీ ముఖంగా కూడా తెలంగాణ ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Very good, very good.
అయితే ఈ మధ్యనే ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొంత సమాచారాన్ని పంచుకుంటూ కులం మా కులం లేదని చెప్పిన వాళ్ళు ఈ రాష్ట్రంలో త్రీ పాయింట్ నైన్ పర్సెంట్ ఉన్నారని కూడా డిక్లేర్ చేశారు.
Three point nine సంఖ్య మామూలు విషయం కాదు.
nine ఇదే చాలా పెద్ద సంఖ్య అది. వాస్తవానికి ఇంకా ఎక్కువ ఉంటుంది, అయితే తక్కువ సమయంలో ఉండడము,
అంటే కొంతమంది చెప్పలేదు కావచ్చు అట్రా.
ఎందుకంటే అంత టైం దొరకలేదు. ఆ సర్వేకు ఒక రెండు మూడు రోజుల ముందే ఇది అమలైంది కాబట్టి three point nine అనేది డిక్లేర్ అయింది.
Okay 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 three point nine
ఇప్పుడు రేపు రాబోయే సెంట్రల్ గవర్నమెంట్ సెన్సెస్ కూడా చేపట్టబోతుంది. అందులో కూడా ఈ విషయాలు ఎస్ ఇచ్చాము మేము ఆల్రెడీ.
దానికి కూడా మీరు రిప్రజెంట్ చేశారా
రాష్ట్రపతి గారికి, ప్రధానమంత్రి గారికి, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్కి, హోమ్ మినిస్టర్కి, సర్వేయర్ జనరల్ ఆఫ్ ఇండియాకు మేమందరికీ లెటర్ ఇచ్చాము.
సార్? దానివల్ల మీరు ఏమి సాధించాలనుకుంటున్నారు
ఏ అంటే ఎవరిని ఎవరి అస్తిత్వాన్ని వాళ్ళు కాపాడుకునేటువంటి హక్కు అందరికీ ఉన్నది. ఇప్పుడు ప్రపంచం మొత్తంలో ఏ దేశాన్ని చూసినా కూడా కులం వద్దు లేదా మతం వద్దు, కులం అయితే ఎట్లా లేదు అక్కడ, మతం వద్దు అనుకున్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా అక్కడ గుర్తిస్తారు, లెక్కిస్తారు.
సార్?
అక్కడ ప్రపంచంలో కనుక చూసుకుంటే మనము మూడవ అతిపెద్ద సమూహం ఏదైనా ఉందంటే అది కేవలం ఈ మతం వద్దు అనుకునే వాళ్ళదే ఇంత పెద్ద సమూహం ఉంది.
ఓకే, సమూహం ఉంది
అంటే ఎవరి అస్తిత్వం ఒకరున్నా సరే వాళ్ళ అస్తిత్వాన్ని గుర్తించేటువంటి బాధ్యత ప్రభుత్వం. దాని దానివల్ల ఏంటంటే వాళ్ళ సంక్షేమం గురించి తీసుకునే నిర్ణయాలలో సులువు అవుతుంది ప్రభుత్వానికి కూడా. ఖచ్చితంగా వాళ్ళకు గుర్తింపు ఇవ్వాలి, ఎట్లా ఉంటే వాళ్ళకి అట్లాగే గుర్తింపు ఇవ్వడమే కరెక్ట్ అది.
సరే. దీంతో పాటు మీరు ఆలోచన చేసి ఉంటారు ఆల్రెడీ, ఒక రకంగా కులరహిత సమాజం ఏర్పడుతుంది.
ఎస్, ఖచ్చితంగా
కులరహిత సమాజం ఏర్పడుతుంది. ఎప్పుడైతే కులరహిత సమాజం ఏర్పడుతుందో అప్పుడు మానవులంతా ఒక్కటే అనే భావన ఏర్పడుతుంది. ఒక రకంగా సమభావన ఏర్పడుతుంది. ఈ అంతరాలు, ఈ దొంతరాలు, ఈ నిచ్చెన మెట్ల లాంటి వివక్షతలు ఉండవు. మనిషి మనిషిగా చూడబడతాడు, మనిషిగా గుర్తించబడతాడు.
అటువంటి ఆ సమాజానికి తొలి మెట్టుగా దీన్ని మేము భావిస్తున్నాం.
గ్రేట్ గ్రేట్, we welcome it sir, we welcome it sir.
ఎందుకంటే doctor Babasaheb Ambedkar చెప్పినట్టుగా కుల నిర్మూలన జరగాలి, కులరహిత సమాజం ఏర్పడాలని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, లోహియా గారు, ఇంకా అనేక మంది కలలు కన్నటువంటి ఆ సమూహము, సమాజము ఏర్పడాలంటే ఖచ్చితంగా ఇది అవసరం. ఇది దానికి ఇది నాందిగా నిలుస్తుంది అనేది మా నమ్మకం.
గొప్ప విషయం, చాలా దీర్ఘకాలిక ఆలోచన ఇది, చాలా సుదీర్ఘమైనటువంటి ఆలోచన. ఒక రకంగా ఒక మంచి సమాజాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి మీ లక్ష్యం నెరవేరాలని ఆశిద్దాం. వహీద్ గారు, ఇప్పుడు జ్యోతి గారు చెప్పినట్టుగా సేమ్ క్యాస్ట్లో సేమ్ బంధువులలో ఆ దడిగట్టుకున్నటువంటి ఆ దాంట్లో పెళ్లి చేసుకోవటం వల్ల ఏం నష్టం? రక్త సంక్రమణ జరిగి కులాంతర వివాహాలు మతాంతర వివాహాలు చేసుకోవటం వల్ల ఏం లాభం?
అదే సొంత కులంలో పెళ్లిళ్ళు చేసుకుంటూ పోతే కుల భావంతో లేదా మత భావనతోటి ఒక కుచించుకుపోయినటువంటి సమాజం, అంటే మేము అంత గిరిగీసుకొని ఉండడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు.
Okay okay
దేశం దేశం అనేది ముందు రావాలి. మనుషులం అంతిమంగా మనం అందరం మనుషులం అనే ఒక సమభావన వచ్చినప్పుడే సమాజం ఒక ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుంది.
రైట్
దానికి ఇది అడ్డం పడుతుంది.
ఓకే
అక్కడికే అందులోనే పెళ్లిళ్ళు చేసుకోవాలి అనేది చాలా అభ్యంతరకరమైన విషయం కూడా.
ఓకే
అదే మీరు కులాంతరం లేదా మతాంతర వివాహాలు చేసుకొని చేసుకున్నప్పుడు సమ సమాజం ఏర్పడుతుంది. మనుషుల మధ్యన అంత సోదర భావము, సౌభ్రత్వాత్వం ఉంటుంది. దాంతో పాటుగా ఈ కొన్ని దురాచారాలు ఉన్నాయి, వరకట్న దురాచారాలు, అంతరాలతో కూడినటువంటి వ్యవస్థలు, ఇవన్నీ అంతరించిపోతాయి. దాంతోపాటు ఆరోగ్యకరమైన విషయాలు, జెనెటిక్గా ఈరోజు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు. అందరిలో కాకపోవచ్చు, కానీ ఒక ఒక తరం తర్వాత రెండు, మూడు, నాలుగో తరం వచ్చే వరకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అది ఎఫెక్ట్ అవుతుంది.
వచ్చేసరికి
అది ఇమీడియట్గా కాకపోవచ్చు కాక, అంటే ఒక ఆరోగ్యకరమైన సంతానాన్ని, ఒక ఒక ఆరోగ్యకరమైన వ్యవ ఒక వ్యవస్థను, సమాజాన్ని ఏర్పడడానికి ఇవి దోహదపడతాయి.
ఎస్ ఎస్ ఎస్
కాబట్టి ఇప్పుడు మనము విడిపోయి ఉన్నాం సమాజంలో.
వాటితో పాటు ఇటీవల నేను ఒక విషయం చదివాను వహీద్ గారు, మార్వాడీస్ బాగా తెలివిగా ఉండటానికి, అది ఏ తెలివైనా కావచ్చు, వ్యాపార తెలివి కావచ్చు, దోపిడీ తెలివి కావచ్చు, ఏదైనా కావచ్చు, లేక విదేశాల వాళ్ళే ఎక్కువ మంది శాస్త్రవేత్తలుగా ఎదగటానికి గల కారణం ఏంటి అని అంటే ఎలాంటి జన్యు లోపం లేకుండా ఉండటం. అంటే తల్లిదండ్రులు గనక కులాంతర వివాహం చేసుకున్నట్లయితే జ్యోతి చెప్పినట్టుగా ఈ సంక్రమణ జరగటం ద్వారా ద్వారా వాళ్ళ ఐక్యూ పెరిగి తెలివైనటువంటి పిల్లలు పుడతారు. తెలివైనటువంటి పిల్లలు, ఆ వచ్చేటువంటి పిల్లల జ్ఞానం మిగతా పిల్లలతో కంపేర్ చేసినప్పుడు అది రాపిడ్ చేంజ్ ఉంటుంది, వాళ్ళలో ఆ మార్పు ఉంటుంది.
అది మీరు అన్నట్టుగా ఇప్పుడు విదేశాల్లో చాలా తెలివైన వాళ్ళు ఉంటారు, మన దగ్గర లేని.
చెప్పండి.
ఒక రకంగా మీరు అది చాలా వాస్తవం, ఎందుకంటే కనిపిస్తుంది అది అన్ని విషయాల్లో కూడా, ఒక పరిశోధన రంగంలో కావచ్చు, స్పోర్ట్స్ రంగంలో కావచ్చు, ఆటల్లో కావచ్చు, వాళ్ళకంటే మనం చాలా వెనుకబడి ఉన్నాం.
పోటీ పడలేకపోతున్నాం, అసలు ఎక్కడ ఉంటున్నాం?
పోటీ పోటీలో ఎక్కడో ఉంటున్నాం.
అంటే ప్రతి చోట కులం ఉంటుంది కదా,
ఇంత జనాభా జనాభా ఉంది మనకు, అంత
ఓ
ప్రతి చోట కులం.
ఉంది.
వహీద్ గారు, ఉత్తరప్రదేశ్లో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు కులాంతర మతాంతర వివాహాలు చేసుకోకూడదు అని ఒక చట్టం చేసేసాడు. మరి ఇది రాజ్యాంగానికి అనుకూలమా వ్యతిరేకమా? Number one point. Number two point, చట్టం ద్వారా ప్రేమలను ఆపగలుగుతారా? ఇద్దరు స్త్రీ పురుషుల మధ్య ఉండేటువంటి ఆ సంబంధాన్ని ఎవరైనా నిరోధించగలుగుతారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ చట్టం మీరు అన్నది మత మార్పిడి నిరోధక చట్టం అని చెప్పేసి ఏదో పెట్టారు అది.
Yes sir.
అంటే దాని ప్రధానమైన టార్గెట్ ఏంటంటే ఈ మతాంతర వివాహాలను అడ్డుకోవడం.
ఎస్.
అది సాధ్యం కాని పని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చట్టమే చట్ట వ్యతిరేకమైన, రాజ్యాంగానికి విరుద్ధమైన చట్టం అది. దాన్ని ఏ రకమైన ఎట్లా సమ్మతి తీసుకున్నారో తెలియదు. అది యాక్చువల్గా అయితే అది రాజ్యాంగానికి విరుద్ధం. ఎందుకంటే ఎవరైనా కానీ తమకు నచ్చిన మతాన్ని అవలించ అవలంబించేటువంటి హక్కు ప్రతి వ్యక్తికి ఉన్నది, అయితే నా ఉద్దేశంలో ఏంటంటే అది కేవలం పెళ్లి చేసుకోవడానికి మాత్రమే మతం మారడం అటువంటి పరిస్థితి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు.
ఉండాలి.
నచ్చి ఆ విధానం కాదు, ఆపలేము.
అసలు ఉంటే సాధ్యమైందా సార్? ఆపగలుగుతారా చట్టం ద్వారా?
అయితే దాన్ని అంటే ఆ కొత్త కొత్త పేర్లు చెప్పి లవ్ జిహాద్ అని రకరకాల లేని పేర్లు తీసుకొచ్చి పెట్టి ఆపాదించి అంటే మనుషులను విడదీసే కార్యక్రమంలో భాగమే తప్ప ఇది అది నిలబడే కార్యక్రమం కాదు.
తీసుకొచ్చి పెట్టి
అది అది ఖచ్చితంగా అది చట్ట రాజ్యాంగానికి విరుద్ధమైన చట్టం అది.
అండి నమస్కారం. మర్చిపోకండి, బొజ్జ బిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం, లైక్ చేయటం, అలాగే మీ కామెంట్ చేయటానికి కూడా. Thank you, thank you very much.